ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి కీలకంగా మరో కష్టంలో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, గులాబీ బాస్ కేసీఆర్ కు మరో పెద్ద షాక్ తగిలింది. ఇప్పటికే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి, ఎమ్మెల్యేల పార్టీ నుంచి జంపు, కమిషన్ల విచారణ వంటి అనేక సతమతమవుతున్న కేసీఆర్ కు మరో షాక్ తగిలింది. మంత్రి సీతక్క కేసీఆర్ కు లీగల్ గా నోటీసులు అయితే పంపించారు. పరోక్షంగా మంత్రి సీతక్క ఉద్దేశిస్తూ ఇందిరమ్మ రాజ్యం ఇసుక రాజ్యం అంటూ పార్టీ ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్లో బీఆర్ఎస్ పోస్ట్ చేసింది. అయితే ఈ పోస్టులపై తీవ్ర అభ్యంతరం చేసినటువంటి సీతక్క బీఆర్ఎస్ అఫీషియల్ అకౌంట్ కావడం దానికి సభ్యుడిగా ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కు లీగల్ గా నోటీసులు అయితే పంపించారు. తెలంగాణలో అనగా భవన్లో నిర్వహించిన బీఆర్ఎస్ కీలక సమావేశానికి నగరానికి చెందినటువంటి ఏడుగురు ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం పార్టీలో కలవరం రేపుతుంది. మరో పదిహేను మంది కార్పొరేటర్లు గైర్హాజరు కూడా కావడం కా ఏదైతే కండువాలు మార్ మార్పిడి కావచ్చు, సీజన్ నడుస్తున్న సమయంలో ఒక రోజు ముందు సమాచారం ఇచ్చిన బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల సమావేశానికి దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్లో ఉండి కూడా కొందరు ఎమ్మెల్యేలు రాలేదు. శనివారం జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం తెరవని నేపథ్యంలో అనుసరించిన వ్యూహాలపై శుక్రవారం తెలంగాణ భవన్లో సమావేశం అయితే నిర్వహించారనమాట. ఈ సమావేశానికి చాలా మంది ఏడుగురు వరకు అయితే రాకపోవడం ఎమ్మెల్యేలు ఒకంత పార్టీకి పెద్ద కష్టంలో నెట్టివేసినట్టు అవుతుంది. ఇప్పటికే చాలా మంది దాదాపు ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఆ ఎమ్మెల్సీలు, ఒక మరో ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లో కండువ కప్పుకోవడం, ఇప్పుడు ఏదైతే సీట్ల సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఇక మొత్తానికైతే రాష్ట్రంలో ఒక్కొక్కరుగా కాంగ్రెస్లోకి వెళ్తుండడం బీఆర్ఎస్కు ఈ కష్టంలో నెట్టివేసినట్టు మింగుడు పడిన అంశం అంటున్నారు రాజకీయ నిపుణులు. ఎప్పుడు ఎవరు నిర్ణయం తీసుకుంటారు అనేది చర్చనీయాంశంగా మారుతుందంటున్నారు.